Hi friends, welcome to Telugu web plus. భారతీయ చలనచిత్ర చరిత్రలో చిరస్మరణీయమైన రికార్డులను సాధించిన, నేటికీ సాగిస్తున్న bahubali 2 విడుదలై యాభై రోజులు దాటిపోయింది. ఇలాంటి సినిమాను చూడటానికే నేను కలగన్నాను అని వెండితెర ఆనందిస్తోందంటూ దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు చేసిన ప్రశంస నుంచి హాలీవుడ్ ప్రముఖ హీరోల నుంచి కోట్లాది సగటు ప్రేక్షకులు బాహుబలి టూని ఇంకా తమ స్మృతిపదంలో పదిలపరుచుకుంటూనే ఉన్నారు. సినిమాలు చూడడం ఎప్పుడో మానేసిన ముసలి తల్లులు సైతం bahubali 2 కోసం థియేటర్లకు వచ్చి మరీ చూసి ఇలాంటి సినిమా చూడడానికే ఇంకా బతికి ఉన్నామేమో అనిపించేంత ఉద్వేగాన్ని జనహృదయాల్లో ముద్రించిన అపురూప చిత్రం bahubali 2. రికార్డ్ కలెక్షన్లు సాధించి బిగ్గెస్ట్ ఇండియన్ ఫిల్మ్గా అవతరించిన బాహుబలి సంచలనాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఎన్నో జాతీయ, అంతర్జాతీయ వేదికల మీద ప్రదర్శితమైన ఈ సినిమాను మరో సుప్రసిద్ధ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించనున్నారు. ఈ నెల ఇరవై రెండున ప్రారంభం కానున్న మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో బాహుబలి టూను ప్రారంభ చిత్రంగా ప్రదర్శించనున్నారు. ఇటీవల జరిగిన కేన్స్ ఫిలిం ఫెస్టివల్తో పాటు రొమేనియా ఫిలిం ఫెస్టివల్లోనూ బాహుబలి టూకి మంచి స్పందన వచ్చింది. రొమేనియా ఫిలిం ఫెస్టివల్లో అయితే తెలుగు వెర్షన్ను ఇంగ్లీష్ టైటిల్స్లో చూస్తూ జనం కొట్టిన కేరింతలు మర్చిపోలేము. మాస్కోలోనే బాహుబలికి అదే స్పందన వస్తుందని ఆశిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాదిలోనూ హయ్యెస్ట్ గ్రాస్ సాధించిన సినిమాగా రికార్డు సృష్టించిన bahubali 2 ఇప్పటి వరకు పదహారు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. త్వరలో చైనాతో పాటు మరికొన్ని దేశాల్లో రిలీజ్కి ప్లాన్ చేస్తుండటంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఒక ప్రాంతీయ భాషా చిత్రం జాతీయ ముద్రను పొంది తెలుగు రాష్ట్రాల కంటే హిందీ ప్రాంతంలోనే కలెక్షన్ల వరదను సృష్టించిన చరిత్ర ఇప్పటికైతే బాహుబలి టూకే దక్కింది. తెలుగు రాష్ట్రాల్లో గత యాభై రోజుల్లో నూట తొంభై ఎనిమిది కోట్లు సాధించిన bahubali 2 అనితర సాధ్యం అనిపించుకోగా హిందీ వెర్షన్ నేటికి ఐదు వందల పది కోట్ల రూపాయలతో సాగుతోంది. ఈ రోజుకి bahubali 2 ఉత్తరాదిలో రోజుకు కోటి రూపాయల కలెక్షన్ ఆర్జిస్తుందంటే నమ్మశక్యంగా లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.